పొద్దునే లేసి అయితే వంట చేస్తున్నాను అండి. నేనైతే నిన్న గుడివాడలో కోసుకొచ్చిన చిక్కుడుకాయలు, చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నా. ఒక వంకాయ ఉంది, వంకాయని పచ్చడి చేద్దామని వంకాయ పచ్చడి చేసుకుంటున్నా, ఒక రెండు టమాటాలు వేసి. ఈ లోపు లోడీకి టైం అయిపోయింది. ఈ నెల్లి లోడీని దింపేసి రావాలి. ఆడికైతే ఒక ఎగ్ దోశ వేసాను టిఫిన్కి, వాడైతే తీసుకుని వెళ్ళిపోతాడు.
దింపేసిరా నేను వెళ్తావా?
నువ్వు వెళ్ళు, దింపేసి వచ్చి. కావాలంటే పచ్చళ్ళు వచ్చే చేస్తాను.
అయిపోయింది అనేది లోడి రా వెళ్దాం అయితే. 8 అయిపోయింది టైం. నిన్న చంపలేదా ఇది? వాళ్ళు గురువారం కదా. అదా తీసుకున్నావు షూ వేసుకో.
టిఫిన్ పెట్టుకున్నావా డబ్బులు?
చిన్నబాబు ఇంకా లేగలేదండి. లోడీని అయితే దింపేసి వచ్చాను. అది 10th class కాబట్టి 8ంటికే అనమాట స్కూలు. ఎంతవరకు వచ్చావు?
చిక్కుడుకాయలు ఎప్పుడే చిక్కుడుకాయలు వేసా.
వంకాయ రోటి పచ్చడి చేస్తున్నావా?
ఒక వంకాయ ఉంది, అలా వేస్ట్ చేయడం ఎందుకు నేను.
అదేంటిది పక్కన?
క్లీన్ అది.
నీకా? మంచిది.
చెప్పను.
చెప్పమాకు. చిన్నబాబు అయితే టిఫిన్ చేయడానికి ఇష్టపడ్డండి. లోడీ కానీ చిన్నబాబు కానీ నేను కానీ అన్నీ నా బుద్ధిలో వచ్చినాయి అనమాట. అన్నం తినేస్తారు కానీ వీళ్ళు టిఫిన్ అయితే చేయరు పొద్దున్న పూటైనా. ఇంకా పల్లావ్ అయితే ఏం తింటున్నావు?
3 eggs half boiled.
Diet చేస్తుంది అనమాట, మళ్ళీ కొత్త డైట్.
డైట్ ఏం చేయట్లేదు నేను, మామూలుగా నేను ఇలాగే తింటా, ఆయన అలాగే అంటా ఉంటాడు.
అది 3 ఎగ్స్ బాయిల్ చేసుకొని ఆయిల్ లేకుండా తింటుందన్నమాట. ఇంకా ఇప్పుడు టైం అయితే 5 మినిట్స్ తక్కువ 9 అయింది.
చిన్నబాబుని స్కూల్ దగ్గర దింపేసి మేమైతే కొంచెం సరుకు వచ్చింది మన మార్కెట్కి తెప్పించాము. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఆ సరుకు అయితే తీసుకొని మళ్ళీ మనం షాప్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకని చెప్పి బయలుదేరుతున్నాయి. వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది.
బాగుందా చిక్కుడుకాయ?
వన్ టౌన్ వెళ్ళి ఆ సరుకు అది తీసుకుని వెళ్ళేసరికి.
నిన్న కోసుకొచ్చాక గుడివాడలో.
బాగుందా చిక్కుడుకాయ కూర? గింజలు లేవు.
బాగుంది.
9 అయింది, బయలుదేరిపోయామండి. ఇంకా చింతలను అయితే స్కూల్ దగ్గర దింపేసి మేము వచ్చేసరికి లేట్ అయిపోతుంది. 9, 9:30 అవుతుంది. అందుకని చెప్పి బండి వేసుకుని వెళ్తుంది అనమాట. బండి మన పాతిల్లు ఉంది కదండి వంతెన మీద, అక్కడ బండి పెట్టేసి చింతలను దింపేసి బండి అక్కడ పెట్టేస్తే మళ్ళీ చింతలు అక్కడ దాకా నడుచుకొని వచ్చి సాయంత్రం ఆ బండి వేసుకుని ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంకా మనం అయితే ఈ క్యారేజ్లో అవన్నీ పెట్టింది ఇవి తీసుకొని ఇంకా కారు వేసుకుని వెళ్ళాలి. వన్ టౌన్ కొత్తపేట హనుమంతరాయ చేపల మార్కెట్కి అయితే వచ్చామండి. లైట్లు అయితే జిగేలు జిగేలు అంటున్నాయి. అంటే ఇక్కడ లోపల కదా, లైటింగ్ లేకపోతే చేపలు కనపడవు అనమాట. అందుకని ఇలా పెట్టారు. మనకి సరుకు అయితే మనం తెప్పిస్తాం కదా, మనకు కావాల్సింది ఇక్కడ కొంతవరకు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ సరుకు అయితే తీసుకొని మళ్ళీ మనం కారు మీద వేసుకొని బయలుదేరాలి. ఇటంతా ఈ వెనకమాల బ్యాక్ సైడ్ పచ్చి చేపల మార్కెట్ అండి. ఇక్కడైతే క్లీనింగ్ అవి చేస్తారు. ఎక్కువ హోటల్స్కి వేస్తారనమాట. 100 కేజీలు, 200 కేజీలు రొయ్యలు ఇవన్నీ గేట్వేకి, రైలాపురం హోటల్స్కి అయితే వీళ్ళు పంపిస్తూ ఉంటారు. ఇక్కడ మనకి సముద్రం చేపలు కూడా మొత్తం దొరుకుతాయి. సముద్రం రొయ్యలు, సముద్రం చేపలు, బొమ్మిడాయలు, కొరమేను, కేజీకి 5, 6 వచ్చే రొయ్యల కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా దొరికిద్దంట విజయవాడ వన్ టౌన్ చేపల మార్కెట్. ఈ బ్యాక్ సైడ్ చేపల మార్కెట్ సందులో అయితే ఈ కొండలు, పాత బట్టలు ఇవన్నీ కూడా ఇక్కడ బాగా వ్యాపారం జరిగిద్దండి ప్రతిరోజు. సండే రోజు అయితే ఇదంతా అసలు ఖాళీ ఉండదు, జనాలు నడవడానికి కూడా ఒక్కపోస్తే రాలనంత జనం అయితే ఇక్కడ ఉంటారనమాట. అంటే ఇక్కడ సెకండ్ హ్యాండ్ ఈ ఫోన్లు, చార్జర్లు, ఇంకా వేరే ఐటమ్స్ మొత్తం మాయాబజార్ లాగా అన్నీ కూడా అమ్ముతారనమాట ఇక్కడ. ఉండదు ఇక్కడ, అడిగి తప్ప.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము విజయవాడ రైల్వే స్టేషన్ ఇది మార్కెట్ నుంచి ఇక తీసుకుని అయితే బయలుదేరిపోయాం. షాప్ దగ్గరికి అయితే వెళ్దాం.
షాప్ దగ్గరికి వచ్చామండి. ఈ ట్రాఫిక్లో 11 అయిపోయింది అనమాట. మనం అంతా తీసుకుని వచ్చేసరికి ఇంకా ఇప్పుడే ఓపెన్ చేసి మొత్తం తుడుస్తున్నాము. ఇంకా సరుకు అంతా కూడా సర్దుకోవాలన్నమాట. ఇప్పుడు తెచ్చింది పాతది అన్నీ కూడా నీట్గా మనం చెరుక్కొని క్లీన్ చేసి శుభ్రం చేసి ఆ టబ్బుల్లో నీట్గా వేసి పెట్టాలి. షట్టర్ అయితే ఓపెన్ చేసాము. ఇవన్నీ కూడా రాత్రి లోపల పెట్టాం కదా హడావిడిగా. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి నీట్గా సర్దాలన్నమాట.
అన్నీ ఒకటి ఒకటి తీసుకొచ్చి టబ్బులో అయితే పెడుతున్నామండి. ఇప్పుడు సరుకు తెచ్చాం కదా, అది కూడా మనం ఫుల్గా వేసి పెట్టాలన్నమాట. ఆ పైన రెండు మూటలు కూడా దించేసి అయినా అయితే నెత్తల్లో.
రొయ్యలు అన్నీ ఒక చోట ఉంటాయి. డిఫరెన్స్ తెలిసింది.
స్టాక్ మొత్తం కూడా మనం ఇప్పుడైతే కొత్త స్టాక్ తెచ్చి పెట్టామండి. రొయ్య పొట్టు అయితే ఫస్ట్ క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. ఫ్రెష్గా తెచ్చింది. బొమ్మిడి చేపలు నెంబర్ 1 క్వాలిటీ. ఇది చింగుడు రొయ్య అండి. చాలామంది ఇక్కడ ఇది అడుగుతున్నారు, చిన్న రొయ్య కావాలి చింగుడు రొయ్య అని. మెత్తగాను టేస్ట్ బాగుండిద్ది ఇది. కాకపోతే ఇంకా వైట్ వచ్చిద్ది, నెక్స్ట్ వీక్ అయితే వచ్చిద్ది. ఈ వారం అయితే ఇది పోయిన వారం ఉంది కాబట్టి కలర్ కొంచెం ఇలా ఉంది. ఇప్పుడు మనం కొత్తగా ఈ చీలికలు కూడా తెచ్చిపెట్టాం, చప్పటి సావడాలు. అలాగే ఇవి నెత్తల్లో, సార్ నెత్తల్లో, ఈ హాఫ్ సాల్ట్ అండి, ఆరుదాల చేపలు, ఉప్పు సావడాలు. ఇవైతే శాంతం చప్పడి, ఉప్పు అసలు ఉండదు, సాల్ట్ లెస్ అనమాట. ఇవి టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఈ కర్ర కట్టి కొన్ని అయితే పైన పెట్టాను, అదే రోడ్డు మీద కనపడాలిగా. అయినా ఇది పెట్టడానికి ప్లేస్ లేదులేండి మనకి, ఇదంతా బల్లలు చాలా ఫుల్ అయిపోయినాయి అనమాట. ఇవి ఎల్లి రొయ్యలు, ఇవి వచ్చేసి సముద్రం రొయ్యలు, ఇవి మడప రొయ్యలు, ఇవి నెంబర్ 1 క్వాలిటీ బోట్ నెత్తళ్ళు. అలాగే పండుగప్ప, మ్యాన్ చేపలు, వంజరం ముక్క, కానాగంతలు, ఇవి ఉప్పు సావడాలు. ఇవి పండుగప్ప బోన్స్. మనం బోన్లెస్ చేసి ఆన్లైన్ ఆర్డర్స్ చేస్తాం కదా, ఎక్కడైనా బోన్లెస్ చేసి ఇస్తామండి. ఆ తీసేసిన బోన్స్ అనమాట. ఇవి కూడా ఏ కూరగాయల్లో వేసుకున్నా ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఉంటాయి. అలాగే గొరకలు ఇవి నిన్న మచిలీపట్నం నుంచి తెప్పించాము. పప్పు రొయ్య, ఇది పెద్ద గొరక మనం కటింగ్ చేసింది అనమాట.
50 గ్రాములు అంటారు.
కారపొడి కూడా రొయ్యల పొట్టు కారం మనం చేసింది అయితే అమ్ముతున్నాం. అలాగే బొమ్మిడాయి మొక్క కూడా పొద్దున్న తెచ్చాము, ఎక్కువ లేదు, కొంచెం ఉంటే తీసుకొచ్చాం. ఒక పండుగప్ప చేప అయితే ఇక్కడ పెట్టాము. మొత్తం సర్దిన తర్వాత మన షాపు లుక్ అయితే చూడండి ఇలా వచ్చింది. ఎదర ఖాళీ కనబడుతుంది, అది కూడా ఇప్పుడు క్లోజ్ చేసేస్తాను నేను. బ్యానర్ ఉంది మన దగ్గర, పెద్ద బ్యానర్. ఆ బ్యానర్ అయితే దానికి కట్టేస్తే కింద క్లోజ్ చేస్తే, వెనకమాల క్లోజ్ చేస్తే షాప్ అయితే కొంచెం అందంగా కనపడిద్ది అనమాట. పెద్దగానే వచ్చింది, బాగానే ఉంది.
కాకపోతే ఏం జరిగిందంటే మనకి ఇక్కడ రోడ్డు అయితే కొంచెం టర్నింగ్ ఉందండి, అటువైపు ఉంది టర్నింగ్. అందువల్ల ఈ ఆటో కనబడుతుంది కదా, ఇంత దగ్గరకు వచ్చే వరకు కూడా మన షాప్ అయితే కనబడుతుందా. అందుకని పాపం చాలామంది అటేపు సైడ్ కూడా ఆగి వస్తున్నారు కొనడానికి. ఈ నజీమ్ హోటల్ ఆపోజిట్ అనమాట మనది షాపు. కరెక్ట్గా ఈడుపుగల్లు తిరుగుతాం కదా, దానికి యువతాల బోర్డు కనబడుతుంది కదా అక్కడ, ఆ వంతెన యువతాలే మన షాప్ అనమాట. వెనకమాల క్లోజ్ చేసేపోయావా? బ్యాక్ సైడ్ క్లోజ్ చేసి ఆ బ్యానర్ కూడా అంటించేస్తాయి ఇటు.
దానికి ఫోన్ చేసి
ఇక్కడైతే పట్టా వేసి మనం ఇది ఇక్కడైతే పట్టా వేసామండి. అంటే ఇక్కడ మనం చేపలు ఏమన్నా పండుగప్పులు ఇవన్నీ చేసుకోవాలి, ఇవన్నీ చిరగాలి, క్లీన్ చేయాలి, ఈ పని అంతా ఉండిద్ది కదా. అందుకని చెప్పి ఇక్కడ పట్టా అయితే వేసాం అనమాట. దొంగ అది పెట్టుకున్నాం. మనం ఆన్లైన్ ఆర్డర్స్ ఇవన్నీ చేయాలంటే ఇక్కడ మధ్యాహ్నం టైంలో పెద్దగా బేరం ఉండదు. అప్పుడు ఇవన్నీ క్లీనింగ్ అవన్నీ కూడా ఇక్కడ చేసుకుంటాం. వెనకమాల అయితే క్లోజ్ చేసాం సరుకు అంతా తెచ్చాక. అంటే అప్పుడు ఓపెన్గా స్థలంలా కనపడుతుంది, క్లోజ్ చేసేస్తే మనకి షాప్ లాగా కనపడుతుంది అనమాట.
ఈ నెంబర్కి అమౌంట్ వేసి వాట్సాప్లో అడ్రస్. టోటల్ 600 అవుతుంది.
ఏం చేస్తున్నావు? చేపల్లో చేపలా కలిసిపోయా వెళ్ళి.
పొద్దున్న టిఫిన్ చేయలేదండి ఇవాళ, అందరిగా అంటే 1 గంట అయిపోయింది.
వినబడదు ఏమి.
నువ్వే చెప్పుకోవాలి.
కీర దోసకాయ తెచ్చుకున్నావా?
నీకే
పొద్దున్నైతే ఈయన టిఫిన్ చేయలేదండి. అంటే మన పక్కన షాప్ ఉంది, అక్కడ ఉంటది కదా అనుకున్నాడు. కాకపోతే ఏంటంటే మనం ఈరోజు సరుకు కోసం వెళ్ళాము, వచ్చేసరికి అయితే లేట్ అయిందనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇంకా పొద్దున్నే ఎలాగ తినలేదు కదా, ఇంక నువ్వు తినేసే అని చెప్తున్నా. అది నాది.
ఏంవానా
వంకాయ పచ్చడి, అది వంకాయ టమాటా చిక్కుడుకాయ అది
ఆవిడకే పచ్చడి మటన్ పచ్చడి ఉంటారు కాబట్టి
ఉంది లోపల. రోజు తెచ్చి లోపల పెడతావా? తినట్లా పెట్టట్లా? రోజు బయటికి తెస్తా.
రోజు తెస్తున్నాను, కట్ చేయకుండా దాన్ని తింటలేదు, అలాగే పెడుతున్నాము. సర్లే వాళ్ళు ఈ పచ్చడి ఉందిగా, రోటి పచ్చడి చూద్దాం. వంకాయ రోటి పచ్చడి ఒక్క వంకాయతో చేసావా?
ఒక వంకాయ నిన్న చర్చి దగ్గర ఆ తోటలో కాసిన 3 చిన్న టమాటాలు.
ఆహా. నాటు టమాటాలు, ఏటి వంకాయ. బాగుందమ్మా పచ్చడి,
కారంగా లేదా?
లైట్గా ఉంది.
ఇక్కడికి వస్తుంది స్మెల్ వంకాయ పచ్చడి.
పచ్చడి బాగుంది, నోటికి పుల్లగా కారంగా ఉంది రోటి పచ్చడి. చిక్కుడుకాయ కూర అంటే మా గుజ్జులేదు.
ఏంటి అందులో ఎన్ని టమాటాలు వేసాను తెలుసా? అర కేజీ పైనే వేసా.
అన్ని చిక్కుడుకాయలు వండొద్దు అన్న అందుకే.
అన్నేం కాదు, కరెక్ట్గా మీ ముగ్గురికి వచ్చింది అది క్యారేజీకి. ఆయిల్ వేయట్లేదు కూరల్లో.
బాగుంది. గింజలు అంటే బాగుండేది, గింజలు లేవు కదా, గుజ్జు ఒకటి తక్కువ ఉంది. నేనే వెళ్ళాను ఇప్పుడు. బండి ఉంటే పని వెళ్ళేవాడిని, సెంటర్కి వెళ్ళి పెరుగు ప్యాకెట్ తెచ్చేవాడిని. కూర అయితే కారంగా ఉందండి, తినలేకపోయాను నేను. ఇంకా లాస్ట్లో కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నా. మామిడికాయ పచ్చడి కారం తక్కువ ఉందన్నమాట కూర కన్నా. అంటే పచ్చిమిరకాయలు వేసేయండి, ఘాటు ఎక్కువ ఉంది. బాగుంది కానీ కూర ఘాటు ఉంది. నేను తినేసిన తర్వాత ఇంకా ఏం కూడా అయితే తినేస్తుంది. ఏమి రైస్ తింటలేదు. ఏంటిది అది?
కీనో.
కేన్వా అయితే చేసుకొని తింటుంది అనమాట. కేన్వాలో చిక్కుడుకాయ కూర వేసుకొని, అంటే కూర ఎక్కువ తినాలన్నమాట, అలా తింటుంది. తింటున్నావా? మేస్తున్నావా? మేస్తున్నావా? నువ్వు ఒకసారి వస్తే ఆ బల్ల ఉంది కదా ఎదరిది, ఈ ఎదర బల్ల ఇద్దరం కలిసి పక్కన పెడదాం. కొంచెం ఎదర పెడితే ఇక బ్యానర్ కట్ చేశాను. ఆ పెద్ద బ్యానర్లో అది ఇదైతే కట్ చేసింది. ఇదైతే మనం ఇక్కడ ఇది ఖాళీ కనబడుతుంది కదా, ఇదంతా ఖాళీ కనబడుతుంది. దేనికి దానికి అది అంటించేస్తే బ్యానర్ ఇలాగా ఇక్కడ నుంచి అటు చివరి వరకు ఆ బల్లలకి. ఇప్పుడు దీనికి ఏమో మొన్న మా మావయ్య ఇది గ్రీన్ పట్టా కట్టాడు, చిన్న మొక్క ఉంటే గ్రీన్ పట్టా లేదు ఇంకా. బ్యానర్ అయితే మన దగ్గర చాలా ఉంది. ఇదంతా అంటించేస్తే ఈ ఓపెన్గా అనేది కనపడదు మనకి. ఆ దూరం నుంచి చూస్తే షాప్ అనేది నిండుగా కనపడుతుందా. ఆ పైన ఓపెన్ కింద ఓపెన్ ఉండి కొంచెం ఇదిగా ఉంది. అది క్లోజ్ చేసేస్తే షాప్ కొంచెం మనకు బాగా కనపడుద్ది అనమాట. మన షాప్ ఓపెనింగ్ చేసిన వీడియో అయితే చూసారండి. అంటే మన సబ్స్క్రైబర్స్ బెంగళూరులో ఉంటారంట వీళ్ళ అక్కగారు. అక్కడి నుంచి అయితే ఇంకా వాళ్ళ తమ్ముడిదైతే ఇక్కడ గన్నవరం నుంచి అయితే వచ్చాడు. మనకు కాల్ చేసి ఇక్కడ షాప్ పెట్టారు కదండి, షాప్ దగ్గర తీసుకొని పంపించమన్నారు నన్ను మా అక్క, మీ వీడియోస్ అవి చూస్తారని చెప్పి.
ఏ ఊరు? గన్నవరం అండి మీది?
అవునండి. గన్నవరం అండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు టోనీ.
టోనీ.
ఆ! ఇది మీరు ఆన్‌లైన్‌లో కొరియర్ చేయమంటే మేము చూసుకోవాలి గదా! మీరిక్కడ షాప్ పెట్టి మంచి పని చేశారు.
చూసుకొని తీసుకుంటున్నారు అందుకని.
అందుకని చూసుకొని తీసుకున్నాం, బాగున్నాయి.
<chuckles>
అందుకనే ఇవి శాంపిల్ వరకు బెంగుళూరుకి పంపిస్తున్నాం.
శాంపిలే చాలా తక్కువ తీసుకున్నారు వాళ్ళు.
ఆ!
<chuckles>
చాలా చాలా ఐటమ్స్ తీసుకున్నారు శాంపిల్ అని.
శాంపిలే తక్కువ తీసుకున్నాం. అన్ని పావు పావు తీసుకున్నాం, బాగున్నాయి.
ఆ!
ఇంకా అన్ని రకాలు తీసుకున్నాం.
అంటే అన్ని రకాలు తీసుకున్నారు.
ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసుకోవాలి. ఇంకా కావాల్సినవి ఉన్నాయి. తీసుకోవాలి. ఇది వాడి బాగుంటాయి అని అనుకుంటున్నాం. బాగున్నాయనే తీసుకుంటున్నాం. అంత దూరం నుంచి వచ్చాం. ఇంకా బాగుంటే మళ్ళీ ఇంకా నలుగురికి చెప్పి తీసుకోవాలని. ఇంకా బెంగుళూరులో 3 ఇళ్ళు ఉన్నాయి. మా మేనత్త వాళ్ళకి, వాళ్ళు కూడా తీసుకుంటారని మేము తీసుకెళ్తున్నాం ఇవి ప్రస్తుతానికి.
మీ అక్కగారు ఆళ్ళు చూస్తారా మా వీడియోస్?
ఆ! మా మేనత్త చూస్తారు.
ఆహా! వాళ్ళు చెప్పారా అక్కడ షాప్ పెట్టారెళ్లి అక్కడ తీసుకో.
ఆ! చిన్న ఆంటీ చూస్తారు. బెంగుళూరు ఆవిడ చూస్తారు. విజయవాడ ఎళ్లి తీసుకురమ్మని అన్నారు. విజయవాడలో ఎవరు, మాకు గన్నవరంలో అయితే.
ఆ! ఒకసారి మీరు ఫోను చేశారు నేను ఇవ్వండి అని చెప్పాను.
ఆ! అవును.
<chuckles>
మేము చూడకుండా ఎట్లా తీసుకుంటాం? మాకెట్లాగా మాకు తెలియదు కదా! అని చెప్పి మేము ఆగిపోయాం అప్పుడు. మళ్ళీ మీ ఆన్‌లైన్‌లో చూసాం. మీరు యూట్యూబ్‌లో చూసి మీరిక్కడ రీసెంట్‌గా ఓపెన్ చేస్తున్నారు అనేసరికి.
దగ్గరేగా మీకు గూడా.
ఆ! దగ్గరగా షార్ట్‌కట్‌లో ఇట్లా గన్నవరం నుంచి ఉప్పులూరు మీదుగుండా ఇటొచ్చేసాం. ఇటొచ్చేసి ఇక్కడ తీసుకుంటున్నాం. క్వాలిటీ అయితే బావుంది. క్లీన్ చేసి ఇస్తున్నారు కదా! ఇంకా చాలా బావున్నాయి.
ఇంకా మేము
అంటే అంటే ఇదివరకైతే ఇంటి దగ్గర అందరూ లేడీస్ వాళ్ళందరూ ఏంటంటే క్లీన్ చేసేసుకునేవాళ్ళు. ఇప్పుడేమో అందరూ ఫ్యాషన్ అయిపోయి క్లీన్ క్లీన్ చే ఆ!
స్మెల్ రాదు. క్లీనింగ్ చేయవసరంలా. డైరెక్ట్‌గా వండేసుకుంటాం.
క్లీన్ చేసుకునే పరిస్థితిలో లేరు కాబట్టి మీరే క్లీన్ చేసేసడం మాకు అడ్వాంటేజ్.
<laughs>
డైరెక్ట్‌గా వండేసుకోవడమే మీరు.
డైరెక్ట్‌గా వండుకోవడం, ఈ పాటినే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవడం, కావాల్సినప్పుడు వాడుకోవడం.
ఆ! తీసి వండుకోవడం ఇక.
అవును.
ఇంకేం మీకేమిమ్మంటారు?
మీకేయో కావాలన్నారుగా తీసుకోండి.
మాకు ఇది ఆ!
ఇది పెట్టా, అది పెట్టాను. ఆ! ఇంకేంటి?
ఉప్పు కావడాలను మామూలుది.
ఇప్పుడు ఆయన వచ్చి కొనుక్కొని వెళ్ళాడు కదండీ టోనీ. ఆయన న్యూస్ రిపోర్టర్ అంట ఆయన. ఆయన తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా ఈ పట్టా అయితే ఇలా కట్టాను.
షార్ట్ పెడుతున్నాను.
అంటే ఇది ఏం చేద్దాం అనుకున్నా, నేను అనాబండి తెచ్చాను. అనాబండి తెచ్చి అంటేద్దాం అనుకున్నా. కాకపోతే అది ఆ ప్లైవుడ్ సన్ గ్లాస్ వేసి ఉంది కదా, దానికి అంటుకునిద్ది అనుకున్నా. అంటుకోవట్లా అది. ఇంకా అంటుకోవట్లేదని చెప్పి ఇలాగ వైర్లు పెట్టి అయితే కట్టాను. అది కట్టడం వల్ల కొంచెం మనకి కౌంటర్ లాగా సరుకు కూడా కనపడుతుంది. ఆ కింద అలా ఓపెన్గా ఉండేసరికి మొత్తం ఇదంతా అటు ఇటు అంతా ఓపెన్ ప్లేస్లో సరుకు అనేది మనం అంత స్టాక్ పెట్టినా సరే ఏం కనపడకుండా డల్ అయిపోయింది. ఇప్పుడు ఇది కట్టిన తర్వాత కొంచెం పర్వాలా. ఇంకా దీనికి నిదానంగా కొన్ని కొన్ని సెట్టింగ్స్ అయితే చెయ్యాలి మనం.
ఆ! అన్నీ బానే పెట్టారు.
ఖాళీ కనబడకుండా
బానే.
ఖాళీగా ఉంటే చేపలు కనపడట్లేదు.
ఆ!
ఇలా మూసేసి ఉంటే చేపలు కనబడుతున్నాయి.
ఇప్పుడు అలా
ఇంక ఇప్పుడే ఒక ఇద్దరు ముగ్గురు వస్తే బేరం అయితే అమ్మిందండి. కానీ అందరూ కూడా వచ్చిన వాళ్ళు చాలామంది మన ఆన్లైన్ కస్టమర్స్ ప్లస్ మన వీడియోస్ చూసేవాళ్ళు అందరూ అయితే వస్తున్నారు. చాలామంది ఆగి మరీ ఇక కొనుక్కొని వెళ్తున్నారు.
ఆ! Thanks అండి. Thanks so much. మన మన చేసిందండి.
మీ వీడియోస్ చూస్తామండి అన్నీ అని చెప్తున్నారు.
బయట అసలు ఏది కూడా మన దగ్గర సేల్ చేయము.
లైట్లు అయితే పెట్టాను, ఇంకా చీడ పడుతుందని లైట్ పెట్టేసి
అంటే మన అనేది జనాలకు తెలియాలి కదా! అందుకని బయట లేదు.
నేనైతే ఇప్పుడు ఒక అరగంట పట్టింది. కారు అయితే మరీ దరిద్రంగా ఉందని ఇప్పుడు దాకా ఇది క్లీన్ చేశాను. అంటే కడగలేదులేండి, మామూలుగా తుడిశాను క్లాత్తో. కొంతవరకు పర్వాలేదు. రేపు పైప్ ఒకటి తేవాలి. తెస్తే అక్కడ మనకు ఆ మూల మీద ట్యాప్ ఉంది. ఇక దానికి పైప్ పెట్టి ఇదంతా కూడా దుమ్ము లేకుండా కల్లాపి కొట్టినట్టు మొత్తం కొట్టేసి ఇదంతా తుడవాలి ఉదయాన్నే. అప్పుడు దుమ్ము కూడా ఎగరదు. అలాగే మన కారు కూడా ఇక్కడ పెడతాం కాబట్టి ఆ పైప్ అంటే చక్కగా నీట్గా అయితే క్లీనింగ్ కూడా చేసేసుకోవచ్చు. రేపు ఆ పైప్ తెచ్చిన రోజు ఇంకా కడగాలన్నమాట. పైన టాప్ మీద అయితే బాగా ఉంది డస్ట్. ప్లస్ వచ్చేసి మనకు ఒక 2 కుర్చీలు కూడా కొనుక్కురావాలి. కుదరట్లా, ఇవాళ వన్ టౌన్ వెళ్ళాం కానీ సరుకు తీసుకురావడానికి మనకి గుర్తులేదన్నమాట, మర్చిపోయాం కుర్చీలు తేవడం. రేపు ఏదో టైంలో ఇక అటు వెళ్ళినప్పుడు అయితే కుర్చీలు కూడా తీసుకొని రావాలి మనం. ఇంకా టైం 6 అవుతుందండి. మనం ఇంకా 8 గంటల వరకు ఉంటాం. ఓ 2 గంటలు చూసి ఈ టైంలోనే ఇంకా అందరూ ఇళ్ళకెళ్ళే వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతారు. సాయంత్రం పూటే వస్తున్నారు ఎక్కువ మంది. ఇటు పక్కన అయితే మొత్తం కూరగాయల కొట్లు అయితే ఫుల్గా ఉన్నాయి. సాయంత్రం అయితే కూరగాయల కొట్లు అసలు ఎక్కడా కూడా ఎన్ని చాట్లు పెట్టినా ఖాళీ అయితే ఉండలేదన్నమాట. ఆ ఎదరు చూసారా, అవన్నీ కాలీఫ్లవర్స్. ఇటు పక్కన అన్ని పొలాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా రోడ్డు మీద పెట్టుకొని ఒక 50 మీటర్లకు ఒక కొట్టు అయితే పెట్టారు. అంటే మామూలుగా వీళ్ళు ఇక్కడ వేయించుకొని లేడీస్ అలా పెట్టుకొని ఒక చిన్నగా అమ్ముకుంటారు అనమాట. బాగానే అయిపోతాయి అవన్నీ. ఏ సీజన్ బట్టి అవి అమ్ముతారు. ఇక్కడైతే క్లీనింగ్ చేయడానికి ఇక్కడ వేస్తున్నాం. చాలామంది కొంచెం కటింగ్ చేసి ఇమ్మంటే మనం కటింగ్ చేసి ఇచ్చేస్తాం.
అదేదో దోమల పుల్లలు పెట్టండి బాగా.
క్లీన్ చేసినవి కావాలంటే మనకి ఆన్లైన్లో పంపిస్తాం కదా. ఇవి కావాలన్న వాళ్ళకి ఇవి ఇస్తున్నామండి. దోమల పుల్లలు పెట్టినా ఇవి మనకి ఓపెన్ ప్లేస్ కదా, పావు ప్లస్ అదే కాకుండా మనకి ఏమవుతుందంటే ఈ యొక్క పావు గంట అయితే ఇప్పుడే బయటకు వచ్చినాయి దోమలు. కరెక్ట్గా 6ంటికి బయటకు వస్తాయి. అవి బయటికి రాగానే గుంపులు గుంపులుగా కనపడి మనకి మీద పడిపోయినట్టు యుద్ధానికి వచ్చినట్టు వస్తాయి. ఒక పావు గంట అయితే అవి స్ప్రెడ్ అయిపోతాయి, మనకు ఉండవు. రోజు అదే జరుగుతుంది, గమనించుకో.
టైం అయితే ఇప్పుడు 8 కావస్తుందండి. వ్యాపారం అయితే ఇవాళ బాగానే సాగింది. ఇంకా క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నాం. ఇక ఇప్పటి నుంచి తీయడం మొదలు పెడితే అరగంట పట్టిద్ది. ఇంక ఇవన్నీ అయితే ఇప్పుడు ఖాళీ చేస్తాం.
చెప్పమ్మా.
ఓకేనండి, షాప్ అయితే మొత్తం క్లోజ్ చేస్తాం చుట్టూతా. ఇంకా మేము కూడా అయితే బయలుదేరిపోతున్నాం. ఇంటికి అయితే వచ్చేసామండి షాప్ కట్టేసి. టైం 9:30 అయింది. అంటే వాళ్ళు కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంది, తొందరగానే వచ్చేసాం అనమాట. వంట చేస్తున్నావా? ఏదో రెండు.
ఏదో అంటే ఏంటి, ఏం లేవు, కూరగాయలు టమాటాలు.
ఓకేనండి, వాళ్ళకైతే ఇదైతే వీడియో. రేపు మరొక మంచి వీడియోతో కలుద్దాం. చెడ్డ బాధాకరమైన విషయం ఏంటంటే నాకు నిన్న మంచి వీడియో పోయింది. రేపు రావాల్సిన వీడియో అది అయితే, కాకపోతే ఇది పెడతాను రేపు. ఎందుకు అంటే నేను ఇందాక షాప్లో కూర్చొని ఈ స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని చెప్పి గ్యాలరీలో వీడియోస్ డిలీట్ చేస్తున్నా. అది కష్టపడి అప్పుడే గంట సేపు సేవ్ చేసి ఛార్జింగ్ పెట్టాను. ఆ వీడియో వాటితో పాటు డిలీట్ అయిపోయింది. వీళ్ళు స్త్రీల కూటానికి వెళ్ళింది. తర్వాత నేను ఒక్కడనే ఉన్న షాప్ దగ్గర. ఎక్సలెంట్గా వచ్చింది వీడియో, పోయింది. అందుకే నాకు కొంచెం బాధగా ఉంది. పర్వాలేదులేండి, ఇలాంటివన్నీ వస్తూనే ఉంటాయి, మనం పట్టించుకోకుండా ముందుకు సాగిపోతూ ఉందాం. రేపు ఒక వీడియోలో కలుద్దాం. బాయ్.